మనకి జూలై ఇరవై నాలుగున అతిపెద్ద అమావాస్య. నిమ్మకాయలతో ఇలా చేయండి, అరవై నిమిషాల్లో మీ దరిద్రం అంతా తొలగిపోతుంది, అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారండి. అందువలన మీరు రెండు నిమ్మకాయలతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఈ పరిహారం వల్ల మీకు అంతా మంచి జరగడమే కాకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా ఉన్నటువంటి ఇబ్బందులతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని రకాలుగా కూడా బాగా కలిసొస్తుందని పురాణం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య మనకి గురువారంతో కూడి వచ్చింది కాబట్టి పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది, అతీంద్రియ శక్తులతో కలిగినటువంటిదండి. అందువలన ఈ పరిహారం తప్పక ఆచరించండి. కేవలం నిమ్మకాయ అనేది అనేక రకాల దుష్ట శక్తులతో పాటు అనేక రకాల నెగిటివ్ ఎనర్జీస్ని కూడా తీసేస్తుంది. కాబట్టి మీరు ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఆచరించండి. గుర్తుపెట్టుకుని ఇది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. మనం ఎప్పుడు చేసినా సరే ఫలితం అధికంగా ఉంటుంది. అధికంగా మనం ఫలితాలు పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది మా ఇల్లు మాకు కలిసి రావట్లేదండి, ఇంట్లో అనేక రకాలుగా మేము కష్టపడుతున్నాం, అప్పుల బాధలు ఎక్కువ ఉన్నాయి, ఇంట్లో ఎన్నో కష్టాలు వస్తున్నాయి అని అనుకునేటువంటి వాళ్ళకి ఈ నిమ్మకాయ పరిహారం బాగా పనిచేస్తుంది. ఈ చిన్న పరిహారంతో జీవితం తప్పకుండా మారుతుంది, ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా చక్కగా ఉండడానికి, సుఖ సంతోషాలు కలగడానికి, ఇంటి పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. అసలు ఈ నిమ్మకాయ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ చాలామంది ఏంటంటే ఇంటి పరంగా బాగా ఇబ్బంది పడతారు. చాలా వరకు బాధపడడం, ఇబ్బంది పడడం, ఇల్లు కలిసి రావటం లేదు, మేము ఇల్లు మారాం, మాకు అస్సలు బాగోటం లేదు, ఏం చెయ్యాలో తెలియట్లేదండి అనుకునేటువంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అమావాస్య అనేది మనకి పవర్ఫుల్గా వస్తుంది కదా. రేపు రేపు ఆదివారం అమావాస్య కాబట్టి అనేక రకాల పరిహారాలు చేస్తాం మనం. పెద్దగా ఏ పరిహారాలు చెయ్యక్కర్లా, ఈ ఒక్క నిమ్మకాయ పరిహారం చేస్తే చాలు, అంతా మనకి మంచి జరుగుతుంది. ఇంటి పరంగా ఇది మంచి పరిహారం అండి ఈ నిమ్మకాయ పరిహారం. కాబట్టి నిమ్మకాయ తీసుకుని రెండు నిమ్మకాయలు ఖచ్చితంగా కావాలి. అందరి ఇళ్లలో నిమ్మకాయ ఉంటుంది కాబట్టి పెద్దగా ధనం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మనకు ఐదు రూపాయలు పెడితే నిమ్మకాయ వస్తుంది. కానీ ఇది ఎలా ఉండాలండి అంటే మనకు పసుపు రంగులో ఉండేలా చూసుకోండి. ఈ పసుపు రంగులో ఉండే నిమ్మకాయ అధికంగా ఫలితాలను ఇస్తుంది, అలానే అధికంగా ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి నిమ్మకాయను తీసుకుని ఈ పరిహారం తప్పకుండా చేయండి. ఇలా నిమ్మకాయ తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఆ నిమ్మకాయలు చిన్న సైజులో ఉండేవి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇంటి పరంగా ఏది ఇబ్బంది వస్తుందో, ఇల్లు కలిసి రాక బాగా చాలా వరకు కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారండి, ఇబ్బందులు గురి చేస్తున్నారు, పిల్లల మాట వింటం లేదు, ఇల్లు కలిసి రావటం లేదు, ఇంట్లో అమావాస్య వస్తే కూడా బాగోటం లేదు. అలానే ముఖ్యంగా మా ఇంట్లో ప్రతిరోజు గొడవలు జరుగుతున్నాయి అనుకునేటువంటి వాళ్ళు పరిహారం చేయండి. ఇంటి మీద నరదిష్టి, నరకన్ను, చెడుపీడ ఇవన్నిటితో పాటు అనేక రకాల దోషాలు, పాపాలు వీటన్నింటి నుంచి కూడా బాధపడుతుంటాం.
అలానే మన ఇల్లు బాగుంది అంటే ఈ ఇంటి మీద కూడా దిష్టి వస్తూ ఉంటుంది కదా, అలాంటి దిష్టి దోషాన్ని కూడా తొలగించుకోవడానికి నిమ్మకాయ పరిహారం బాగా యూజ్ అవుతుందని చెప్పి పురాణ గ్రంథం చెప్తుంది. శాస్త్రాల ప్రకారం పూర్వకాలం నుంచి నిమ్మకాయ పరిహారం ఆచరించడం జరుగుతుంది. నిమ్మకాయ పరిహారం ఏంటండి అంటే చాలామంది వారి ఇంటి పరంగా బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారని పురాణ గ్రంథంలో రాయబడింది. కాబట్టి నిమ్మకాయ పరిహారం ఇలా ఆచరించండి. కేవలం రెండు నిమ్మకాయలు కావాలి. మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనకి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఫలితాలు అధికంగా వస్తాయి. ఏదైనా సరే మన ఇంటిపై చెడు ఉంటే దాన్ని తొలగించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్న అనేక రకాల సమస్యలు అంటే నరదిష్టి, నరదిష్టి మన ఇంటి పైన చాలా ఎక్కువగా ఉంది. నరదిష్టితో బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం, ఏం చెయ్యాలో తెలియట్లేదు అని చెప్పేసి చాలామంది బాధపడతారు కదా. అంటే మనం బాగున్నాము అనుకోండి, చూసి వారలేకపోతారు. ఇల్లు కట్టుకున్నా వారలేకపోతారు. మనం తిన్నా ప తడుకున్న మన వాళ్ళందరికీ ధ్యాస మన మీదే ఉంటుంది కదా. అలాంటి దిష్టి ధ్యానం కానీ పోగొట్టుకోవాలంటే ఈ పరిహారం మీకు బాగా ఉపయోగపడుతుంది. మీరు ఏం చేయాలంటే ఒక రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఆ నిమ్మకాయలను ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఇది ఏంటంటే నిమ్మకాయ పరిహారం శక్తివంతమైంది, పవర్ఫుల్. కాబట్టి నిమ్మకాయ పరిహారం అనేది మన ఇంటిలో మనకు తెలియకుండా ఏ చెడు ఉన్నా సరే తొలగించేస్తుంది. అలానే మన ఇంటి పైనటువంటి చెడు, నరకను, నరదిష్టి ఇలాంటివన్నీ తొలగించడానికి కూడా ఇది యూజ్ అవుతుందండి. నిమ్మకాయలకి చాలా శక్తి ఉంటుంది. అలానే నిమ్మకాయ అనేది మనకి అమావాస్య కంటే కూడా పవర్ ఎక్కువగా ఉంటుందండి. అందువలన అలాంటి నిమ్మకాయలతో పరిహారం అనేది తప్పకుండా ఫలితాన్ని తెచ్చిపెట్టి మనకు అంతా మంచి జరిగేలా చేస్తుంది. కాబట్టి మీరు కూడా నిమ్మకాయ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఇందులో మనం రెండు పరిహారాలు చేస్తాం. ముందు మన ఇంటిపై చెడు దృష్టి పడితే అనేక రకాల ఇబ్బందుల నుంచి తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం. మీరు ఏం చేయాలంటే మనం నిమ్మకాయ తీసుకుంటాం కదా, ఒక నిమ్మకాయ మనం కొద్దిగా కుంకుమను తీసుకొని అందులో మిశ్రమం ఉంటుంది కదా, అది పేస్ట్లా చేసుకుని కుంకుమ దాన్ని కూడా నిమ్మకాయకి పట్టించండి. నిమ్మకాయకి కుంకుమ అంతా పట్టించండి. రెండో నిమ్మకాయకి కాటుకను మొత్తం పెట్టండి. కాటుక మొత్తం పుయ్యకపోయినా పర్వాలేదు, కాటుకతో రెండు మూడు బొట్లు పెట్టినా సరిపోతుంది. అది నలుపు రంగులోనికి మారిపోతుంది. ఈ నలుపు పసుపు చాలా శక్తివంతంగా కలుస్తాయి. అలా కలిసినప్పుడు ఏంటంటే మనలో ఉన్న చెడు కావచ్చు, మన ఇంటి పరంగా ఉన్న నరకారాత్మక శక్తి కావచ్చు, దుష్టశక్తి కావచ్చు, మన ఇంటిలోనికి ప్రవేశించేవి కావచ్చు, వాటన్నింటినీ తిప్పికొట్టడానికి, వాటిని మనం బయటపడడానికి, అన్ని రకాలుగా కూడా బాగుండడానికి, మన ఇంటిపై ఎలాంటి చెడు లేకుండా ఉండడానికి యూస్ అయ్యే పరిహారం ఇది. చాలా మందికి తెలిసి ఉండవచ్చు, కానీ చాలామంది పాటించరు, అలానే దీన్ని ఆచరించరు. కానీ మీరు ఖచ్చితంగా ఇంటి పరంగా మీకు ఏదైనా సరే ఇబ్బంది ఉంటే దానిని తొలగించుకోవడానికి పరిహారం చేయండి. ఇలా చేయడం వలన మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా చేసిన నిమ్మకాయలని ఏంటంటే చేతిలో పట్టుకోవాలి. అంటే రెండు చేతుల్లో కాకుండా ఒక చేతి ఎడమ చేతిలో పట్టుకోండి. మళ్ళీ ఎందుకంటే ఇది దిష్టికి సంబంధించింది కాబట్టి ఎడమ చేతిని మాత్రమే యూజ్ చేయండి. ఇలా ఎడమ చేతితో పట్టుకొని మీకు రూమ్స్ ఉంటాయి కదా, అంటే మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని, హాలు, బెడ్రూము, కిచెను అలా.
కొంతమందికి మూడు నాలుగు రూమ్లు ఉంటాయి. మీకు ఎన్ని ఉంటాయి అంత, ఎన్ని రూమ్స్ ఉన్నా సరే మీకు ఉన్నటువంటి గదుల్లో మొత్తం తిరగండి. మొత్తం కిచెన్తో సహా తిరగండి. ఇలా పట్టుకుని తిరిగేటప్పుడు ఏంటంటే మన ఇంటిలో మనకు తెలియకోకుండా నకారాత్మక శక్తి కావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా పవర్ఫుల్గా, అవన్నీ కూడా మనకు తెలియకుండా ఆటోమేటిక్గా వచ్చేసి నిమ్మకాయలు అనేవి తీసేసుకుంటాయి. మనం కుంకుమ పెట్టాం కాబట్టి ఎరుపు రంగు నిమ్మకాయ, పసుపు రంగు కాటుక కూడా పెట్టాం. ఇవన్నీ కూడా కలిసి మన ఇంటిలో ఉన్నటువంటి చెడు శక్తిని తొలగించడానికి యూజ్ అయ్యేటువంటి పరిహారాలని చెప్పవచ్చు. ఇది చాలామంది కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చేస్తారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా నిమ్మకాయ పరిహారం ఆచరిస్తారు. ఒక్కసారి చేస్తే ఒక అరవై నిమిషాలలో ఫలితం పొందవచ్చు. అర నిమిషాలలోనే మన ఇంటిలో ఉన్నటువంటి సమస్య కావచ్చు, మన ఇంటి బయట ఉన్నటువంటి సమస్య కావచ్చు, తొలగించుకోవచ్చు. కేవలం ఇది నరదిష్టి, చెడు దిష్టి, ఇది దిష్టి దోషాలను తొలగించడానికి ఇది బెస్ట్ పరిహారం అండి. కాబట్టి మీకు మంచి ఫలితం కావాలి అన్న, మీ జీవితం మారి మంచి జరగాలి అనుకునేటువంటి వాళ్ళు రేపు వచ్చేటువంటి ఈ అమావాస్య శక్తివంతంగా వస్తుంది కాబట్టి దీన్ని వదలకోకుండా ఈ నిమ్మకాయ పరిహారం ఆచరించండి. ఆచరించడం వల్ల మంచి జరగడంతో పాటు మీకంతా శుభం జరుగుతుంది. అలానే మీరు ఏంటంటే గది గదిలో తిరగడం వలన ఏంటండి అంటే ఇంటిలో ఉన్న చెడు తొలగిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత మీ వీలును బట్టి ఇంటి చుట్టూ తిరిగే వీలు ఉంది, మేము తిరగగలుగుతున్నాము, ఇంటి చుట్టూ తిరగండి. ఇంటి చుట్టూ కూడా మీరు తిరిగితే సరిపోతుంది. ఒక్కసారి తిరిగితే సరిపోతుంది, ఎక్కువగా తిరగాల్సిన అవసరం లేదు. గదుల్లో కూడా బెడ్రూమ్ కావచ్చు, కిచెన్ కావచ్చు, హాల్ కావచ్చు, లేకపోతే మీరు పైకి వెళ్ళి కూడా తిరిగి రావచ్చు. మీకు ఆ నిమ్మకాయలు తీసేసుకున్న చెడును తీసేస్తుంటాయండి, తీసేసుకున్న నకారాత్మక శక్తిని తీసేసుకుంటాయి. అలా తీసుకున్న నిమ్మకాయలు ఏంటండి అంటే చాలా వరకు పవర్ అనేది చెడు పోతుంది, నిమ్మకాయలకు ఉన్నది తగ్గిపోతుంది. అలా తీసుకుని ఈ నిమ్మకాయలు ఏంటంటే ఇంటి చుట్టూ తిరిగిన తర్వాత దాన్ని చూసి దాన్ని ఎక్కడైనా సరే పారనీరు ఉంటే అక్కడ పడేయండి, చెట్టు మొదట్లో వేయండి. అలానే కొంచెం దూరంగా ఎక్కడైనా సరే పడేయండి. మూడు దారులు కలిసే చోటు కావచ్చు, లేకపోతే నాలుగు దారులు కలిసే చోటు కావచ్చు, ఈ నిమ్మకాయలు పడేయాలి. కానీ మన వల్ల ఇతరులకు హాని కలగకూడదు. కానీ ఇతరులు కొట్టేలా కాకుండా, మనం కూడా తొక్కేలా కాకుండా కొంచెం దూరం లాగా పడేస్తే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీరు అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు, చాలా అద్భుత ఫలితాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఇలాంటి తిదివార నక్షత్రాలను అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. నిమ్మకాయ శుద్ధివంతమైంది, శక్తివంతమైంది, రెట్టింపు పవర్ అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ తిదివార నక్షత్రాల్లో ఈ నిమ్మకాయ పరిహారం అనేది అతీంద్రియ శక్తుల కంటే కూడా ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం ద్వారా అద్భుతమైన ఫలితం పొందవచ్చండి. మనం జీవితాన్ని మార్చుకొని మనకు చక్కని యోగం పొందవచ్చు. ఇంటి పరంగా ఉన్నటువంటి పరిహారం ఉంటుంది కదా, ఈ పరిహారం ద్వారా మనం అంతులేని సంపదను కూడా పొందవచ్చు. చెడు వెళ్ళిపోయినప్పుడు, నకారాత్మక శక్తి తొలగిపోయినప్పుడు, మనకు తెలియకుండా దుష్ట శక్తి ప్రభావం ఉంటే అది తొలగిపోయినప్పుడు మన ఇంటిలోనికి సంపాదన వస్తుంది. అలానే డబ్బుకు డబ్బు, పేరుకు పేరు, ప్రతిష్ట, మన ఎదుగుదల అన్నీ బాగుంటాయి. కాబట్టి ఈ నిమ్మకాయ పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. ఇది మొదటి పరిహారం. ఖచ్చితంగా రేపు తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. అలానే వచ్చేసి మీ జీవితం మార్చుకోండి. ఇంటి పరంగా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. కేవలం రెండు నిమ్మకాయలు మన ఇంటి పైన ఉండే చెడును, అనేక రకాల శక్తులను అన్నిటినీ తొలగించేస్తాయి. అలానే ఏదైనా సరే మనకు తెలియకుండా చేతపడి జరిగిన ఏదైనా సరే చెడు ప్రయోగం చేసి ఇంట్లో పంపిస్తారు. ఆ ప్రయోగం ద్వారా మన ఇంట్లో అందరం కూడా బాగా బాధపడాలని చెప్పేసి చేస్తుంటారు. అలాంటి వాటిని తిప్పికొట్టడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. నిమ్మకాయ అనేది చాలా పవర్ని కలిగి ఉంటుంది కాబట్టి నిమ్మకాయతో పరిహారం అనేది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. నమ్మకంతో చేయాలి, కానీ మనకి ఫలితం అధికంగా ఉంటుందని పండితులు చెప్పడం జరుగుతుంది. అందువల్ల నిమ్మకాయ పరిహారం అసలు వదులుకోకుండా ఈ అవకాశం యూజ్ చేసుకోండి. చాలామంది ఇల్లు మారినప్పుడు ఇల్లు కలిసి రావట్లేదండి, ఇంట్లో ఉండి కూడా ఇల్లు కలిసి రావట్లేదు. ఎందుకండి అంటే మనం ఆ ఇంట్లో ఉన్నామనుకోండి మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు. బట్ ఏంటంటే చూసే వాళ్ళకి ఇంత బాగా ఉన్నారా, ఇంతలాగా ఉన్నారా, ఇంత హ్యాపీగా ఉన్నారా, అలాంటి వాళ్ళకు కూడా కుళ్ళు కూడా నెగిటివ్గా ఉంటుంది. అలా కుళ్ళును తొలగించుకున్న నిమ్మకాయ పరిహారం బాగా పనిచేస్తుంది, చక్కగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ పరిహారం చేయండి. దేని పరంగా అయినా సరే ఈ నిమ్మకాయ పరిహారం అనేది తప్పకుండా మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. అలానే మనకు ఉన్నటువంటి చెడును మొత్తం తొలగించేస్తుంది. కాబట్టి ఇబ్బంది ఉన్న వాళ్ళు, ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఏం చేసినా కానీ ఆ ఇంటి పరంగా కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళు, చాలా తెలుసుకునే వాళ్ళు, మా ఇల్లు సొంతం కానీ మాకు కలిసి రావట్లేదు అనుకునేటువంటి వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎంత బాగా పనిచేస్తుందో అంత మంచి రిజల్ట్ మీరే చూస్తారు, అంత బాగుంటుంది. అద్భుతాలు చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటి పరంగా బెస్ట్ పరిహారం, అన్ని విధాలుగా బాగుంటుంది, అన్ని దారులు తెరిపిస్తుంది. అలానే ఆ అమ్మవారు మన ఇంటికి వచ్చేలా చేస్తుంది. మనకు ఇబ్బంది లేకుండా చేయడానికి కూడా ఉపయోగపడే పరిహారం అండి. నిమ్మకాయ చిన్నగా ఉంటుంది చూడడానికి, కానీ నిమ్మకాయకు ఉన్నటువంటి శక్తి అంతా ఇంతా కాదండి. అందుకే మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు సాధువుల దగ్గరికి కానీ మనం చూపించుకోవడానికి, చెప్పుకోవడానికి అలా వెళ్తుంటాం కదా, అలా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకి నిమ్మకాయ ఇస్తారు. వారు కూడా నిమ్మకాయతో దిష్టి తీస్తారు, తలపై నుంచి కోసి తీసిస్తుంటారు కదా. అంటే మన పైన చెడు తొలగిపోవాలని, దిష్టి తగలకుండా ఉండాలని, మనకి ఇబ్బంది లేకుండా ఉండాలని చేసే పరిహారమే నిమ్మకాయ పరిహారం. కాబట్టి శాస్త్రాల ప్రకారం కావచ్చు, పురాణాల ప్రకారం కావచ్చు, తంత్రాల మంత్రాల పరంగా కావచ్చు, నిమ్మకాయకైతే చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాలను తీసుకొచ్చి మన అదృష్టాన్ని ఇస్తుంది. ఈ నిమ్మకాయ పరిహారం కేవలం ఒక్క అరవై నిమిషాలు, అరవై నిమిషాలు కూడా పట్టదండి. ఇంటి మొత్తం చుట్టూ, ఇంటి పక్క చుట్టుపక్కల తిప్పినప్పుడు ఒక చెట్టు మొదట్లో పడేస్తే మనంతటి అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. మన చేతుల ద్వారా మనం చేసుకుంటున్నాం కాబట్టి ఫలితం అధికంగా ఉంటుంది, కాబట్టి బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ట్రై చేయండి, చేసి ఫలితం పొందండి. అదేవిధంగా ఏంటంటే మీ యొక్క జీవితం మార్చుకోండి. ఇది వ్యాపార పరంగా ఉపయోగపడుతుంది. వ్యాపారం బాగా కలిసి రావట్లేదు, ఇబ్బంది పడుతున్నామో, ఉన్నట్టుండి డల్ అయిపోతున్నామో, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలా కేవలం ఆ నిమ్మకాయకి కుంకుమ బొగ్గు మొత్తం పోసేసి, కాటుకను పూసేసి, చేతిలో పట్టుకొని నిమ్మకాయతో దిష్టి తీసిన నిమ్మకాయను తీసుకుని ఆ షాప్ మొత్తం తిరిగేసి ఆ తర్వాత మీరు చేసే వ్యాపారం ఏదైనా పర్వాలేదు, అది బాగా సాగాలని మొత్తం తిరిగేసి, తిరిగిన తర్వాత నిమ్మకాయలు తీసుకువచ్చి బయటపడండి. తప్పకుండా చూడండి, ఒక రోజులోనే జీవితం ఎంతలా మారుతుంది అంటే. అలానే మీ యొక్క వ్యాపారం చేసే సంస్థల్లో కూడా ఏదైనా చెడు దిష్టి, నరదిష్టి ఉన్నా సరే దానిని తిప్పికొట్టడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పవచ్చు. ఈ విధంగా మీరు ఆచరించి ఫలితం పొందండి. వ్యాపార పరంగా, ఇంటి పరంగా, ఇంటిపై ఉండేటువంటి చెడుని, వ్యాపారం పైన ఉన్న చెడును తొలగిస్తుంది. ఇలా తీసి మన జీవితాన్ని మార్చి మనకంతా మంచి జరిగేలా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడే పరిహారం కాబట్టి ఇట్లా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. ఇది మొదటి పరిహారం. ఇది మీరు చేయలేరు, మాకు పడేసే వీలు లేదు, బయటకు వెళ్ళలేము అనుకుంటూ ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకోబోయి ఈ పరిహారం చేయండి. రెండు అందరికీ అన్నీ అందుబాటులో ఉండవు. కొంతమంది అపార్ట్మెంట్స్లో ఉంటారు, వాళ్ళకు పడేయటానికి వీలుండదు, ఇంట్లో పడేసుకోలేం కదా. సో ఇది పడేయని పరిహారం చాలా చక్కగా యూజ్ అవుతుంది, మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. ఇంటి పరంగా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కూడా మన ఇంటిలో ఉన్న నరదిష్టి కానీ చెడు దిష్టి కానీ తొలగిస్తుంది. అదేవిధంగా మీరు ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత ఇది కూడా ఆచరించవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా కూడా ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. ఇలా గుమ్మానికి కట్టుకోవడం వలన మా ఇంటికి మంచి వాళ్ళు చెడు వాళ్ళు వచ్చినప్పుడు వారి ద్వారా వచ్చే చెడు శక్తి ఇంటిలోనికి ప్రవేశించకుండా ఉంటుంది. ఇంట్లోకి రాకుండా అడ్డుకోవడానికి ఈ పరిహారం అనేది యూజ్ అవుతుంది. దీనికి పెద్దగా కావాల్సిందేం లేదు, అన్నీ కూడా మన ఇంటిలో ఉండేవే. ఈజీ పరిహారం అని చెప్పవచ్చు. ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. ఒకవేళ మీకు అధికంగా ఉంది బాధ ఇబ్బంది అనుకునే వాళ్ళు ఈ రెండు పరిహారాలు కూడా చేసుకోవచ్చు. అలానే ఫలితాలు అధికంగా ఉంటాయి. ఈ రెండు ఫలితాలు కూడా అద్భుతంగా పనిచేస్తాయి, మంచి శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వీటిని వదులుకోకుండా చక్కగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి, జీవితంలో ఉన్న ఇబ్బందులన్నింటినీ తొలగించుకోండి. అదేవిధంగా మీరు ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇది కూడా మన ద్వారా ప్రవేశించి చెడు కావచ్చు, ఇతరుల ద్వారా ప్రవేశించి చెడు కావచ్చు, మన ఇంట్లోనికి రాకుండా తిప్పికొట్టే పరిహారం అండి. ఇది కూడా మనకి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం. నిమ్మకాయ, అదేవిధంగా ఎరుపు రంగు వస్త్రం మనం తీసేసుకుని పరిహారం చెయ్యాలి. ఇలా చేసేసి చక్కగా మీ ఇంటి పైన ఉండే చెడు మీకు మీ పిల్లలకు పడకపోయినా, మీ భార్యాభర్తలకు పడకపోయినా, ఎప్పుడూ గొడవ జరుగుతున్నా, ఇబ్బందులు వస్తున్నా, మనం అంటే గిట్టనటువంటి వాళ్ళు మన చుట్టుపక్కలే ఉంటారు. శత్రువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలానే మనమంటే పడని వాళ్ళు కొంతమంది మనం ఎలా అయినా సరే పడిపోవాలి, అలగదొక్కాలనుకుంటుంటారు కదా, అలాంటి వారి పరంగా కూడా ఇది బాగా ఉపయోగపడే పరిహారం. ఇంటి పరంగా బాగుంటుంది, సుఖ సంతోషాలతో పాటు మీరు చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ట్రై చేయండి.
ఈ పరిహారంలో పెట్టే పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి శక్తివంతమైనవి. ముందుగా వచ్చేసి ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. అందులో వచ్చేసి ఒక చిన్న సైజు పెట్టుకోవాలి, లేక పెద్ద సైజు పెట్టుకోకూడదు, చిన్న సైజులో ఉండాలి. ఒక గుప్పెడు ఉప్పు పోసి చిటికెడు పసుపు కుంకుమ వేసి రెండుగా లవంగాలు యాలకులు పెట్టండి. ఇవన్నీ కూడా ఆ అమ్మవారికి ఇష్టమైనవి, ఆ అమ్మవారికి ఇష్టపడేటువంటి వస్తువులు. ఇవన్నీ పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. కాబట్టి వీటి ద్వారా మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వస్తుంది. అదేవిధంగా మన ఇంటిలో ఉన్నటువంటి దుష్ట శక్తులు కూడా తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంటి గుమ్మానికి కట్టిన తర్వాత మనం మూడు నెలల వరకు కూడా అలానే ఉంచవచ్చు. మూడు నెలల వరకు కూడా ఇది చెక్కు చెదరదు, అదేవిధంగా అలానే ఉంటుంది. ఒక రక్షణ కవచంలా ఉండి మనల్ని కాపాడుతుంది. మన ఇంటిలోనికి ఎలాంటి చెడు రానివ్వదు. అలానే మన ద్వారా చెడు ప్రవేశిస్తుంది వస్తుంది అంటే దానికి అడ్డుకట్ట వేస్తుందండి, అంతలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. లవంగాలు అదేవిధంగా యాలకులు చాలా శక్తిని కలిగి ఉంటాయి. ఇది అమ్మవారి రూపంగా భావింపబడతాయి. ఇవి ఏంటంటే ఇంట్లో గొడవలు తగ్గిస్తాయి, ధనాన్ని తీసుకొస్తాయి, ధన ద్వారాలు తీసేస్తాయి, ధనం ఏదో ఒక రూపంలో ఆకర్షించేలా చేస్తాయి ఈ లవంగాలు యాలకులు. అలానే నిమ్మకాయ గురించి మనం ఏదో రకంగా చెప్పుకున్నాం. తర్వాత ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు కూడా చాలా పవిత్రమైంది, శక్తివంతమైంది. ఇది కూడా అమ్మవారి రూపంగా భావింపబడుతుంది. ఉప్పు గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసింది. ఆ తర్వాత పసుపు మంగళకరమైన శుభకరమైంది కాబట్టి పరిహారం చేయండి. ఈరోజు అమావాస్య ఉంది కాబట్టి మీరు ఎక్కువ శాతం నాన్ వెజ్ని తినకండి. మీరు ఏంటంటే నాన్ వెజ్ని తిని చాలా పరిహారాలు చేస్తారు, అవి తిప్పికొడతాయి, అవి ఫలించవు, అవి పెద్దగా ఏంటంటే సిద్ధించవు. కాబట్టి నాన్ వెజ్ని తినకూడదు. ముందుగా ఏంటంటే అమావాస్య రోజు నాన్ వెజ్ని అస్సలు తినకూడదు. అనంతరం వచ్చేసి మీరు స్నానం చేసుకున్న తర్వాత ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మీ ఇష్టం. కానీ మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట ప్రాంతం వరకు ఈ పరిహారం చేయకూడదు. చేసిన ఫలితం అయితే రాదు, గుర్తుపెట్టుకున్న తర్వాత వచ్చేసి ఏంటంటే చేస్తే ఉదయం సాయంత్రం చేయండి. ఎరుపు రంగు వస్త్రం పెట్టి నిమ్మకాయ పెడితే అందులో రెండు లవంగాలు యాలకులు పెట్టి గుప్పెడు ఉప్పు పోయండి. ఎడమ చేత్తో మాత్రమే ఉప్పు పోయండి. అనంతరం వచ్చేసి చిటికెడు కుంకుమ పసుపు పూసి దాన్ని చిన్న మూట కట్టండి. అలా కట్టిన మూటకి ఏంటంటే కాస్త ధూపం ఉంటే ధూపం చూపించండి, లేకపోతే పూజ గదిలో ఒక రెండు నిమిషాలు పెట్టి తీసేస్తే పరమ పవిత్రంగా మారుతుంది. ఆ దేవుని యొక్క అనుగ్రహం కూడా మూట మీద పడుతుంది, ఆ దేవుని కన్ను కూడా మూట మీద పడుతుంది. కాబట్టి అలా పెట్టిన మూటను ఇంట్లో కట్టుకుంటే సరిపోతుంది. చాలామంది ఇంటి బయట కట్టుకోవాలంటే ఇబ్బంది పడతారు కదా, కానీ ఈ పరిహారం ఇంట్లోంచి కట్టుకోండి, ఇంటి బయట పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీని ఇంటిలో నుంచి మీకు కట్టి కూడా కట్టుకోవచ్చు. తలుపుకు పక్క నుంచి ఇటు నుంచి అటు నుంచి రెండు తలుపులు ఉంటే అలా అయినా కట్టుకోవచ్చు. డోర్లు అలా కూడా మీరు కట్టేసుకోవచ్చు. ఒక డోరున పై భాగంలో తగిలించుకుంటే సరిపోతుంది. ఏదైనా సరే క్లిప్ని అటు తీయించుకొని ఎట్లాగోలా మేకును కొట్టి కానీ కట్టుకోండి. ఒక మూడు నెలల వరకు చూడండి ఎంత మార్పులు చూస్తారో, చక్కగా ఉంటుంది. జీవితం ఎంతలా మారిపోతుంది, ఎంతలా అదృష్టం పడుతుంది, మీరు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కట్టిన తర్వాత మాకు ఎలా ఉంది అని చెప్పేసి మీరు అంచనా వేసుకోవచ్చు. ఇదంతా చూసేసి మీరే ఆశ్చర్యపోవడానికి అవకాశం ఉంటుందండి. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. నిమ్మకాయ కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయ అనేది మానవ జీవితాన్ని ఒక రకంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుంది. నిమ్మకాయ మానవుని అది ఆవహించినటువంటి చెడును కూడా తొలగిస్తుంది. అలానే మానవ జీవితంలో పర్సనల్ విషయాలు కూడా తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా కూడా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇలా మూట కడితే సరిపోతుంది. ఈ మూటకి అప్పుడప్పుడు వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి ధూపం వేయండి. దాని కింద నుంచి వేసిన ధూపం కూడా తగిలేలా చేస్తే సరిపోతుంది. అలా దీపం వేస్తే సరిపోతుంది. కావున ఇలా ధూపాలు వేసుకోవచ్చు. అలానే ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఇంట్లో ఏదైనా సరే పరిహారం చేసి చెప్పుకుంటే దానికి వారానికి ఒక్కసారైనా ధూపం చూపించండి. అలా చూస్తే దానిలో ఉన్న చెడు తొలగిపోతుంది, దానిలో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోతుందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. బయటికి అంటే ఇంట్లో కాదు, ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవడానికి అలా ధూపం వేసుకోండి. వీలుంటే అలా ధూపం వేసుకోవడం వలన కూడా మంచి జరుగుతుంది. ఇలా ఈ రకంగా పరిహారం చేయండి. మూడు నెలల వరకు కూడా ఉంటుంది. మూడు నెలల తర్వాత మళ్ళీ తిథివార నక్షత్రాలు చూసుకున్న తర్వాత తీసేసి బయటపడేయండి. ఇవన్నీ కూడా పురాణాలలో చెప్పబడిన, పురాణ గ్రంథాల్లో కావచ్చు, శాస్త్రాల్లో కావచ్చు చెప్పబడిన పరిహారం. వీటిని మనం ఒక రకంగా ఆలోచించాలి. ఫలితాలు అధికంగా ఉంటాయి. జీవితం మారిపోయే స్థితిగతి అంతా కూడా మెరుగుపడుతుంది. మనం బయటకు వెళ్ళి ఎన్నో రకాల డబ్బులు ఖర్చు చేస్తాం. కొంతమంది వేలకు వేలు ఖర్చు చేస్తారు. ఏం చేస్తున్నారో తెలియక డబ్బు ఖర్చు అయిపోతుంది, కానీ ఫలితం రాదు. ఇవన్నీ కూడా మనం సొంతంగా చెప్పుకునేవి కావు. ఇవి తంత్రశాస్త్రంలో కూడా చెప్పడం జరిగింది. ఇవి శక్తివంతమైనవండి. ఆ శాస్త్రంలో అన్నీ కూడా తంత్రాలకు సంబంధించి కూడా ఉంటాయి. కాబట్టి మీరు కూడా చక్కని ఫలితం పొందండి. ఇంటి పరంగా బాగుండాలి, చెడు రాకూడదు ఎలా అనుకునేటువంటి వాళ్ళు, భావించే వాళ్ళు ఇది చేసుకోవచ్చు. ముందు పరిహారం ఏంటంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అరవై నుంచి అరవై ఆరు నిమిషాలు అది అప్పుడప్పుడు చేసే పరిహారం. కానీ ఇప్పుడు చెప్పిన పరిహారం ఏంటంటే మూడు నెలల వరకు చేసుకోవచ్చు. మూడు నెలల వరకు ఏంటంటే మనకి ఇబ్బందులు తొలగించి లేని బాధను తీర్చేస్తుందండి. బాధ అనేది మనకి రాకుండా, బాధ లేకుండా చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. రేపు వచ్చే అమావాస్య గురువారం అస్సలు వదులుకోకండి. ఇది వదులుకున్నామనుకోండి జీవితంలో చాలా పోయిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇలాంటి తిదివార నక్షత్రాలు ఒక నూట యాభై ఏళ్ల క్రితం వచ్చింది అని చెప్పేసి అంటారు. ఈరోజు పుష్యమి నక్షత్రము గురువారము అమావాస్య రావడం అనేది చాలా విశేషమని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రాలు మనం ఈరోజు ఈ పరిహారం చేసి రెట్టింపు ఫలం చేసుకుని పరిహారం చేసుకుని పొందుతున్నాం కాబట్టి మనకు అంతా మంచి జరుగుతుంది. పరిహారం అంతా అనుకూలిస్తుంది, అన్ని రకాలుగా బాగుండేలా చేస్తుంది. ఆ నమ్మకంతో చేసేయండి, జీవితం మార్చుకోండి. జీవితంలో ఉన్న స్థితిగతులు అన్నింటినీ కూడా దూరం చేసుకోండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ఈ యొక్క పరిహారం ఇంటి పరంగా బాగుంటుంది, మీ పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా కూడా బాగుంటుంది. ఎలాంటి చెడు జరగనివ్వదు, ఎలాంటి దుష్టశక్తులు కూడా రానివ్వకుండా అడ్డుపడడానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి పరిహారం ఒక రకంగా చేయండి. నమ్మకం నమ్మకం అనేది ముఖ్యం. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే జరుగుతుంది అని చేసామనుకోండి, తప్పకుండా సిద్ధిస్తుంది, ఫలితాలను ఇస్తుంది. అలానే ఫలితాలను ఎక్కువగా వచ్చేలా కూడా చేస్తుంది. ఇది కూడా అంతే, మనకు ఫలితం వస్తుందని చెప్పి చేసామనుకోండి, తప్పకుండా ఫలితం వస్తుంది. మనకు రాదులే చేసామనుకోండి, అదేదో చేసామన్నట్టే ఉంటుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, మంచి శుభఫలితం కావచ్చు. జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుంది. తిరుగులేని యోగం కూడా కలిగించుకున్న వాళ్ళం అవుతాం. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక